ఈరోజు వీడియోలో ప్రముఖ కవి, బాల సాహిత్యవేత్త, తెలుగు భాషోపాధ్యాయులు అయిన వర్కోలు లక్ష్మయ్య గారు కొన్ని పద్యాలను భర్తృహరి శతకం నుంచి, తర్వాత శేషప్ప కవి పద్యాలను భావయుక్తంగా, రాగయుక్తంగా పాడి మనకు వినిపిస్తున్నాడు. మీరందరూ కూడా విని ఈ పద్యాలపై స్పందించి అలాంటి పద్యాలను నేర్చుకోవాలని, రాగయుక్తంగా పాడటానికి ప్రయత్నించాలని తెలియజేస్తూ వర్కోలు లక్ష్మయ్య గారిని పాడవలసిందిగా కోరుతున్నాను.
భర్తృహరి రచించిన సుభాషిత త్రిశతిలోని ఒక పద్యం. నీరము తప్తలోహమున నిల్చి యనామకమై నశించు నా నీరమె ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చు నా నీరమె శుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులెట్లధము మధ్యము నుత్తము గొల్చువారికిన్. సమాజములో అధములు, మధ్యములు, ఉత్తములు అని మూడు రకాల మనుషులుంటారు. ఇటువంటి వారిని ఆశ్రయించిన వారి స్థితిని నీటి బిందువుతో ఉదాహరణగా తీసుకొని విషయాన్ని తెలుపుచున్నాడు కవి. చాలా వేడెక్కిన ఇనుప ముక్కపై నీటి చుక్కను వేస్తే క్షణములో అది నామరూపాలు లేకుండా నశిస్తుంది. అదేవిధంగా అధముని సేవించేవాడు నామరూపాలు లేకుండా నాశనముగాక తప్పదు. అదేవిధంగా నీటి చుక్క తామరాకుపై పడినట్లయితే ముత్యములా ప్రకాశిస్తుంది. కానీ అది నిజమైన ముత్యము కాదు. మద్యముని ఆశ్రయించిన వాడు నిజమైన సౌ సౌఖ్యాన్ని పొందలేకపోతాడు. నీటి చుక్క ముత్యపు చిప్పలో పడినట్లయితే ముత్యపు చిప్ప సంస్కర్ సంసర్గము ద్వారా ముత్యములా మారుతుంది. ఆ విధంగా ఉత్తముని సేవించిన వాడు, అనుసరించిన వారు కూడా ఉత్తములవుతారని భర్తృహరి గారు చెప్పినటువంటి ఈ పద్యం యొక్క భావం. పద్యాన్ని చదివిన వారు వర్కోలు లక్ష్మయ్య, సిద్దిపేట. నండూరి రామకృష్ణమాచార్యులు రాసినటువంటి పద్యము. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనసు. జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి గలదు.
మనం మాట్లాడే విధానాన్ని బట్టి మన కార్యాలు సఫలీకృతమవుతాయి. వ్యక్తిత్వ వికాసంలో ఒక భాగమైన సంభాషణ చాతుర్యం అలవర్చుకోవాలనే విషయం దీని ద్వారా గ్రహించవచ్చు అని నండూరి రామకృష్ణ గారి యొక్క భావం. నరసింహ శతకంలో నుంచి శేషప్ప కవి రాసినటువంటి పద్యం. లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్తికి చేత బెట్టలేడు, తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని వరులు బెట్టగజూసి ఓర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె పోయినట్లు జివ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలుగలిగిన జాలమిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షుకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవి రచించిన ధర్మపురి నరసింహ శతకములోనిది ఈ పద్యం. సమాజంలో పిసినారి యాచకులకు ఏమీ ఇవ్వడు. తాను దానం చేయకపోతే విచారించవలసిన అవసరం లేదు, కానీ ఇతరులు దానం చేస్తే చూసి సహించలేడు. దాత దగ్గరికి చేరి తన సంపద అంతా కోల్పోయినట్లు యాచకులపై చాడీలు చెప్తాడు. ఇచ్చేవాడు దానఫలం ఇవ్వకుండా మానివేస్తే ఎంతో సంతోషిస్తాడు. ఎదుటివారికి మంచి జరిగితే చాలా బాధపడతాడు. ఇటువంటి వ్యక్తిని యాచకుల విరోధి అని పెట్టాల పేరు పెట్టాలని కవి అంటున్నాడు. భగవద్గీతలోని దైవాసుర సంపద్విభాగ యోగములో కామ క్రోధ లోభాలను నరకానికి మూడు ద్వారాలుగా తెలియజేయడం జరిగింది. నేటి కాలంలోని ప్రభుత్వాలు ప్రజలకు అనేక రకాలుగా సౌకర్యాలను అలాగే పథకాలను అందించాలని చూస్తున్నా ప్రభుత్వ వ్యతిరేక శక్తులు సామాన్య ప్రజానీకానికి అందకుండా చూస్తున్నాయి. ఈ పద్యం ద్వారా లోభగుణం మహాపాపమనే విషయమే కాక ఈర్ష అసూయలు ఉండకూడదని, చాడీలు చెప్పే గుణం ఉండకూడదని, ఇవి ఔన్నత్యానికి అడ్డంకులని తెలుపుతున్నది ఈ పద్యం. ఈ పద్యాన్ని చదివిన వారు వర్కోల్ లక్ష్మయ్య, వర్కోల్ వార్ ఛానల్ యూట్యూబ్.